హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం సి యమున గారు రచించినటువంటి రక్షాబంధనం అనే కథను చెప్పుకుందామా? కథలోకి వెళ్ళిపోదామా? అనుకున్న టైం దాటి అరగంట అయింది. అసలు వస్తుందంటావా, లేక మనం చేసిన అవమానానికి బదులుగా ఇలా మనల్ని వెయిట్ చేయించి హ్యాండ్ ఇచ్చి ప్రతీకారం తీర్చుకుంటుందా? సర్లే, ఇంకాసేపట్లో తేలిపోతుందిగా. ఈలోపు టైంపాస్ కోసం ఒక ప్లేట్ మంచూరియా చెబుదామా? ఆశగా అడిగాడు రాజా. అలా అడగడం అప్పటికి నాలుగోసారి. తను మన అతిథి, తనే ఆర్డర్ చేయాలి చాలా స్ట్రిక్ట్గా చెప్పాడు ప్రసాద్. తనకు ఏది ఇష్టమో నీకన్నా తెలిసిన వాళ్ళు ఎవ్వరూ ఉండరేమో, అవేవో నువ్వే చెప్పేయ్ ఉచిత సలహా పడేశాడు రమణ. నాకు తెలియంది కాదు. మెనూ కార్డ్ చేతికిచ్చి నీకేమేమి ఇష్టమో ఆర్డర్ చేయని చెప్పడంతో తను మనకు ఎంత ముఖ్యమో తెలిసినట్లు అవుతుంది. మనమిచ్చే విలువ తనకి ఎంతో ఆనందాన్నిస్తుందో ఆలోచించండి. ఇన్నేళ్ల తర్వాత మనల్ని కలవడానికి ఆమె అసలు వస్తుందా అనేదే ఒక అనుమానం. వచ్చినా ఎలా ప్రవర్తిస్తుందో అనేది మరో అనుమానం. నందినికి మనం చేసిన అవమానం తక్కువదేమి కాదు. అలాంటిది ముఖ్యం ముఖ్యంగా విలువ అంటూ నువ్వు అనవసరం ఏదేదో ఊహించుకుంటున్నావన్నట్టు అనిపిస్తుంది. చిరాగ్గా ఇయర్ ఫోన్స్ తగిలించుకొని మ్యూజిక్ వినడం మొదలుపెట్టాడు రాజా. రాబోయే నందిని గురించి తనకు పెద్ద ఆసక్తేమీ లేనివాడిలా పక్కన పేపర్లో తలదూర్చాడు రమణ. ఎప్పుడూ కలుసుకోని వ్యక్తి అయితే మొదటగా రూపాన్ని, ఆ తర్వాత గడపబోయే సమయాన్ని, జరగబోయే సంభాషణని ఊహించుకుంటాం. కానీ విడిపోయిన వారి బంధంలో ఆమెతో గడిపిన గత జీవితమే ప్రసాద్కి గుర్తొస్తుంది. ఆ రోజు వైశాఖ పౌర్ణమి. నరసింహారావు గారి కుటుంబ సభ్యులందరూ భోజనాలు చేసి డాబా మీదకు చేరారు. వేసవి కాలంలో అలా డాబా మీద పరిచిన పడకలపై చేరి రకరకాల కబుర్లు చెప్పుకుంటూ నిద్రలోకి జారుకోవటం ఒక చక్కని అనుభవం. డాబా మీదకు ఎగబాకిన విరజాజి తన మేమేని కౌగిలించుకుంటున్న పూల సువాసనలను సొగసుగా విరజిమ్ముతుంది. చుట్టంతా ఉన్న కొబ్బరి చెట్లు తమ తలలు డాబా మీదకు వంచి వాళ్ళ మాటలు ఆలకిస్తున్నాయి. నందిని చదువు పూర్తయిపోయింది. ఏ సంబంధాలు చూద్దామనుకుంటున్నాను పడక కుర్చీలో విశ్రాంతి తీసుకుంటున్న నరసింహారావు గారు తన మనసులో మాట చెప్పారు. తండ్రి చెప్పిన మాట అక్కడున్న అందరికీ సబబుగా ఆనందంగా అనిపించింది. ప్రసాద్ పక్కన కూర్చున్న నందిని అప్పుడే పెళ్ళేంటన్నయ్యా నాకు అంది. ఏం చెల్లాయ్, పీజీ కూడా పూర్తి చేశావుగా, ఇంకేమి నీకు ఇబ్బంది? అది కాదన్నయ్యా. ఏంటి నందు, పెళ్ళంటే భయమా? అంత భయపడనక్కర్లేదు. మీ వదిన ఇంకో ఇంటి నుండి మన ఇంటికి వచ్చి మనందరితో సంతోషంగా గడపడం లేదు. అలాగే నువ్వు కూడా మన ఇంటి లాంటి మరో ఇంటికి వెళ్ళి సంతోషంగా గడుపుతావు అంతే అన్నాడు ధైర్యం చెప్తూ. నందిని అంటే ముగ్గురు అన్నయ్యలకు మహాప్రేమ. ప్రసాద్కి మటుకు ప్రాణం. తనకన్నా పదేళ్లు వెనక పుట్టిన చెల్లెలు పట్ల ఒక పెద్దరికంతో వ్యవహరించేవాడు. ఈగ వాలనిచ్చేవాడు కాదు. తనకు పెళ్ళై ఒక పాపకు తండ్రి అయినప్పటికి కూడా ప్రసాద్ ప్రేమలో ఎటువంటి మార్పు లేదు. నందినికి కూడా ముగ్గురు అన్నయ్యలలో ప్రసాద్ అంటే ప్రత్యేకమైన ప్రేమ, గౌరవం. అంటే అన్నయ్య, ఎందుకు అంత భయపడుతున్నావు? పెళ్ళంటే భయం కాదన్నయ్య. మరి నేను నేను ఒకరిని ఇష్టపడుతున్నాను. తనకి ఇప్పటికీ చిన్నపిల్లలాగానే కనబడుతుంది నందిని. అందుకే పెళ్లి గురించి భయపడొద్దని ధైర్యంగా ధైర్యం కూడా చెప్పాడు. తను స్వతంత్ర నిర్ణయాలు తీసుకునేంతగా ఎదిగిందా? ప్రసాద్లో ఆశ్చర్యం. కుర్చీలో విశ్రాంతిగా పడుకున్న నరసింహారావు గారు దిగ్గున లేచారు. అందరూ చెవులు నిక్కపొడుచుకుని నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఎలా రియాక్ట్ అవ్వాలో ఎవరికి ఏమీ తెలియని అయోమయంలో. మన కులస్తుడేనా? సీరియస్గా ప్రశ్నించారు నరసింహారావు గారు. కాదు నాన్నగారు, కానీ ప్రదీప్ మంచివాడు, చదువుకున్నవాడు, నాకు నచ్చాడు వణికిపోతూ చెప్పింది నందిని. ఇలాంటివి అవసరమా? ఇష్టమైనా గాని ఇప్పటి నుంచి వాణ్ణి నీ మనసులో నుంచి తుడిచేయి. నానా, మీరు ఆగండి, తొందరపడకండి. చెల్లై, అతను ఎవరు, ఏం చేస్తున్నాడు? సూటిగా అడిగాడు ప్రసాద్. పేరు ప్రదీప్. మా కాలేజీలోనే పూర్తి చేసి ఏడాదిగా ఉద్యోగం చేస్తున్నాడు. ఎలా పరిచయము? ఉత్సుకత అడిగాడు రాజా. మా కాలేజీలోనే చదివాడు. నేను డిగ్రీలో చేరినప్పుడు అతను పీజీలో ఉన్నాడు. నాకు మూడేళ్లు సీనియర్. అతని అమ్మ నాన్న వాళ్ళ కుటుంబం గురించి తెలుసా? ఆతృత అడిగింది తల్లి. వాళ్ళ నాన్న చాలా మంచివాడు. అందరితో చక్కగా మాట్లాడతాడు. అతడి కుటుంబం గురించి కూడా తెలుసా? వాళ్ళను కలిసి కూడా కలిసావా? ఆరాగా అడిగాడు రమణ. అందరి గురించి తె తెలియదు, వాళ్ళ నాన్న ఒక్కరే తెలుసు. కాలేజీకి వచ్చి నిన్ను కలిశారా? ప్రసాద్ కాస్త ఆశ్చర్యంగా అడిగాడు. కాదు, వాళ్ళ నాన్న మా కాలేజ్ వాచ్మెన్, అందుకనే. మాట పూర్తయ్యేలోపే ప్రసాద్ కొట్టిన చెంపదెబ్బకు నందినికి కళ్ళు బైర్లు కమ్మాయి. తమ కులం కాని వాడిని, దానికి తోడు ఆర్థికంగా అంత తక్కువ స్థాయిలో ఉన్నవాణ్ణి తన చెల్లెలు కోరుకోవటం అతను సహించలేకపోయాడు.
ఆవేశం తన్నుకొచ్చింది. అతనొక్కడే కాదు, కుటుంబ సభ్యులందరికీ మానసిక స్థితి కూడా అదే. అంతా గోల గందరగోళానికి దారితీసింది. అది చూడలేనట్లు చంద్రుడు కూడా మబ్బుల చాటున దాక్కున్నాడు. ఆ వెన్నెల రోజున అక్కడ చీకట్లు అలుముకున్నాయి. బతిమలాడుకోవడం, వేడుకోవటం, గృహ నిర్బంధన, కాపలాలు ఏవీ నందినికి అడ్డుపడలేకపోయాయి. మైనసైన వాడితోటి పట్నంలో గుడిలో తాళి కట్టించుకుంది. ఆ ఊరంతా గుప్పుమంది. అనుమానంతో అవమానంతో వీధిలో తలెత్తుకొని తిరిగే పరిస్థితి కూడా లేకుండా పోయింది ఆ కుటుంబానికి. అలా కట్టుబట్టలతో వెళ్ళింది. ఎలా ఉందో ఏమో అనే ఆలోచన కన్నా తమ పరువు ప్రతిష్ట మంట కలిపింది అనే కసి, కోపమే ఎక్కువగా ఉండడంతో నందినికి ఆ కుటుంబానికి మధ్య ఎటువంటి ఉత్తరపత్తర్యాలు లేవు, రాకపోకలు లేవు. మౌనమే ఒక శత్రువై అడ్డుగోడలా నిలిచింది. రోజు రాఖీ పౌర్ణమి. ఆ ముగ్గురు అన్నదమ్ముల మనసులో ఆమె చిన్నతనం నుంచి జరిగిన ఘటనలే గుర్తుకొస్తున్నాయి. సూర్యోదయం కన్నా ముందుగానే లేచి విడవని రేకుల మాటున ఇంకో జోగుతున్న మల్లె పువ్వునో గులాబీలను చెట్టు నుంచి సున్నితంగా వేరు చేసి, చెల్లి ఇదిగో ఇది నీకోసమే అని నిద్రలేపి నందిని చేతిలో పెడితే ఆనందంతో నవ్విన పున్నమ వెన్నెల లాంటి ఆమె నవ్వు చెరగకుండా చీల్చి కనుపులుగా అందించి, నీకు కష్టం ఉండదు, హాయిగా తిను అని అందిస్తే సోదరుని ప్రేమకు ఆమె కళ్ళల్లో తొంగి చూసిన వెలుగు ఆ సోదరుల మనసులో కదలాడుతున్నాయి. అందమైన రాఖీలు వెతికి వెతికి తెచ్చేది నందిని. అన్నయ్యలకు ఇష్టమైన స్వీట్లు తయారు చేయడానికి నాలుగు రోజుల ముందు నుంచే తల్లిని హడావిడి పెట్టేది. పొద్దున లేచిన దగ్గర నుంచి అందరి మనసుల్లో అవే జ్ఞాపకాలు మొదలవుతున్నాయి. కానీ ఈరోజు వారి మనసుల్లో చీకట్లు పౌర్ణమిని సంతోషాన్ని తరిమి కొడుతున్నాయి. ఏదో ఆవేదన, బాధ, అంతలోనే మనకే ఇలా ఎందుకు జరగాలి అనే దుఃఖం. మనసులో బాధ ఉన్నా కానీ పైకి మాత్రం ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. నెమ్మదిగా గేటు తీసుకొని వచ్చి వరండాలో నిలబడిన నందినిని చూసి అందరూ షాక్ అయ్యారు. అప్పటిదాకా ఆమెను తలుచుకొని పడిన బాధ, దుఃఖం ఏమైందో ఏమో కానీ ఒక్కసారిగా అందరినీ ఆవేశం కమ్మేసింది. ఛీ అంటూ అక్కడున్న నరసింహారావు గారు గబుక్కున లోపలికి వెళ్ళిపోయారు. ఎందుకు వచ్చా? నిర్మోహమాటంగా నిలదీశాడు ప్రసాద్. ఈరోజు రక్షాబంధనం అయితే మీ అందరికీ రాఖీలు కడదామని వచ్చాను అన్నయ్య తలుచుకొని మెల్లగా చెప్పింది. నువ్వు చచ్చిన దాని కింద లెక్క, మళ్ళీ ఇంట్లోకి అడుగు పెట్టకు మీదకెళ్ళి ఉరుముతూ చెప్పాడు రమణ. అది కాదు చిన్నన్నయ్య, ఇంత పరువు తక్కువ పని చేశా, నువ్వు లేవని నిర్ణయించుకొని మేం శాంతిగా బతికే ప్రయత్నంలో ఉన్నావు. నీకు మా మీద ప్రేమ ఉంటే మళ్ళీ ఇంటికేసి రాకు. కన్నతల్లి ప్రేమను కూడా పక్కన పెట్టి హుంకరించింది తల్లి.
అది కాదమ్మా, ప్రదీప్ చాలా మంచివారు. నా మనసును అర్థం చేసుకొని ఈరోజు నన్ను నువ్వు ముందు బయటికి నడు అంటూ రాజా నందిని చేపట్టుకొని బయటికి నెట్టుకొని వెళ్ళాడు. అయ్యో, ఇంటి ఆడపిల్లని అలా చెయ్యడం తప్పు అంటూ అడ్డుపడిన భార్య మీదకి చెయ్యెత్తాడు ప్రసాద్. అంతా గందరగోళం. బాధను దిగమింగుకొని నిస్సహాయంగా వెనుదిరిగి గేటు బయట నిలబడిన ప్రదీప్తో కలిసి వెళ్ళిపోయింది నందిని. పండగ రోజున ఎంతో విచారం చోటు చేసుకుంది ఆ ఇంట్లో. తర్వాత కాలంలో నందిని తన కుటుంబంతో ఆ ఊరికి దూరంగా ముంబైలో స్థిరపడిందని ఆ నోటా ఈ నోటా ఆ కుటుంబ సభ్యులకు తెలిసింది. మనం కలుద్దామనుకున్న టైం దాటి గంట గడిచింది. విసుగు పుడుతుంది. అలా బీచ్కి పోదాం పదా అన్నయ్య. రాజా మాటలకు ఉలిక్కిపడి గతంలో నుంచి వర్తమానంలోకి వచ్చాడు ప్రసాద్. ఇంట్లో వాళ్లకు ఏదో అబద్ధం చెప్పి ఇలా ముంబై వచ్చి హోటల్లో ఉండి ఇలా కలిసే బదులు తనని మన ఇంటికి పిలిస్తే సరిపోయేది కదా. ఈ అలసట ఎదురు చూడడం తప్పేవి విసుగ్గా అన్నాడు రమణ. మనం నందినిని ఇంటికి పిలిచామని చెబితే అమ్మా నాన్న నందిని వస్తుందని ఆశపడొచ్చు, లేదా ఆవేశపడొచ్చు. ఆశ తీరితే మంచిదే, నిరాశ మిగిలిన ఆవేశపడిన ఈ వయసులో రెండూ వారికి మంచిది కాదు. అందుకే ఈ ఏర్పాటు. నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావు. లేదురా, ఇన్నేళ్ళు చాలా తక్కువ చిన్న బుద్ధితో ఆలోచించాను. ఎందుకో తన కూతురు పెళ్లి తర్వాత అన్నయ్య మరీ సెంటే సెంటి అయిపోయాడేమో అనిపిస్తుంది నాకు నవ్వుతూ అన్నాడు రమణ. మగపిల్లల తండ్రులు కదా, మీకు అర్థం కాదులే. అవును, నా కూతురు పెళ్లి తర్వాత నిజంగానే నేను సెంటిమెంటల్ అయిపోయాను. నా కూతురు ఎంఎస్ చదవడానికి అమెరికా వెళ్ళి మన కులం మతం జాతి కాని అమెరికన్ని ప్రేమిస్తే కన్న ప్రేమ వదులుకోలేక ఆదరించి పెళ్లి చేశాను. ఆ రోజు నుంచి నీ కూతురికి ఒక న్యాయం, చెల్లెలకి ఒక న్యాయమా అని నా అంతరాత్మ నన్ను నిలదీస్తుంటే జవాబు చెప్పలేక తల్లడిల్లిపోతున్నాను. నన్ను నేను తరచి తరచి చూసుకున్నాను. అది నా ఆలోచనలో మార్పు దారితీసింది. ఆనాడు నందిని ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. అమ్మా నాన్నలకు నచ్చచెప్పి ఒప్పించకపోగా నేనే నందినిని ద్వేషించాను. ఇప్పటికైనా నా తప్పును సరిదిద్దుకునే సరిదిద్దుకుందామనే ఆరాటం మొదలైంది నాలో. ఎలాగో కష్టపడి వాళ్ళని వీళ్ళని అడిగి నందిని అడ్రస్ సంపాదించాను. నువ్వు సెంటీ అయ్యావు సరే, కానీ తనెందుకు అవుతుంది? గృహ నిర్బంధనం చేశాము, చెయ్యి చేసుకున్నాము. మనం తిట్టిన తిట్లు, చేసిన అవమానం తను మర్చిపోయి ఉండదు. ఇలా మనల్ని వెయిట్ చేయించి అవమానించడమే తన ప్లాన్. లేకపోతే ఇంత ఆలస్యం ఏమిటి? పోదాం పదా లేచి నుంచున్నాడు రాజా. అయినా ఇన్నేళ్ల తర్వాత ఇలా కలవటాలు కలుసుకోవటాలు ఎందుకు? ఏం ఉద్ధరిద్దామని? తను వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నాడు రమణ.
ఎందుకంటే జవాబు చెప్పబోతూ ఎదురుగా నుంచున్న నందినిని చూసి అలాగే ఆగిపోయాడు ప్రసాద్. అందరి గుండెల్లో అలవికాని ఆనందం, ఉద్వేగం, ఏం మాట్లాడాలో తెలియని అయోమయం. కూర్చో నందు అన్నాడు ప్రసాద్ గొంతు పెగిల్చుకొని. హ్యాండ్ బ్యాగ్ టేబుల్ మీద పెట్టి మెల్లగా కుర్చీలో కూర్చుంది నందిని. కొన్ని పరిస్థితుల్లో మనుషులకు పట్టింపులు, పరిశీలనలు ఎక్కువవుతాయి. ఆమెని పరిశీలనగా చూసి ఆశ్చర్యపోయారు ఆ ముగ్గురు. దాదాపు రెండు దశాబ్దాల క్రితం తాము చివరిసారి రాఖీ సందర్భంగా ఇచ్చిన బహుమతులు కళ్ళ ముందు కనబడుతుంటే వాళ్ళ మనసు ఆర్ద్రతతో నిండిపోయింది. ఆనాడు ప్రసాద్ ఇచ్చిన మెరూన్ చీర కట్టుకొని, దాని మీద నప్పెట్లు రమణ ఇచ్చిన కెంపుల సెట్ పెట్టుకొని, వాటికి మ్యాచింగ్గా ఇచ్చిన మెరూన్ హ్యాండ్ బ్యాగ్ చేతికి తగిలించుకొని నిండుగా నవ్వుతూ కూర్చొని ఉంది నందిని. హాల్లో నేను ప్రదీప్ని, మా పెద్దన్నయ్యకు పూతరేకులు ఇష్టం అని ఊరంతా తిప్పింది. ఓ పట్టాన ఎక్కడా దొరకలేదు. అందుకే ఆలస్యమైంది. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ప్రాబ్లం అయింది. అందరికీ సారీ. నందు, ఇవిగో రాఖీలు, మీ ముగ్గురు అన్నయ్యలకు ఇష్టమైన స్వీట్స్ అని వెనకే వచ్చిన నందిని భర్త ప్రదీప్ తనను తాను పరిచయం చేసుకొని చేతిలో స్వీట్ కవర్స్, రాఖీలు బల్ల మీద పెట్టాడు. కనీసం తమకి ఈరోజు రాఖీ పండగ అని కూడా గుర్తులేదు. అలాంటిది నందిని తాము ఇరవై ఏళ్ల క్రితం ఇచ్చిన వస్తువులను ఇంత అపురూపంగా భద్రపరుచుకుందా? కడసారి రక్షాబంధనం రోజు తాము చేసిన అవమానం కన్నా అంతకు మునుపు తాము చూపించిన ప్రేమ తనకి గుర్తుందా? తను ఇప్పుడున్న ఇప్పుడున్న ఉన్నత స్థితి దృష్ట్యా గాని, తాము ఆనాడు చేసిన అవమానం కారణం గాని ఆ వస్తువులను ఎప్పుడో పారేయాల్సింది. కానీ వాటికి ఇంత విలువ ఇచ్చిందంటే ఆమెది, ఆమె భర్తది ఎంత గొప్ప సంస్కారం! ఆ ముగ్గురి మనసులు పశ్చాత్తాపంతో నిండిపోయాయి. మా నందిని మీకోసం ధైర్యం చేసి ఎందుకు గడప దాటిందో మాకు ఇప్పటికీ అర్థమైంది. మీరు నిజంగా గ్రేట్ అంటూ ఆప్యాయంగా ప్రదీప్ని కౌగలించుకున్నాడు ప్రసాద్. అన్నేళ్ల క్రితం మేమిచ్చిన బహుమతులు ఇంకా దాచిపెట్టుకున్నావా? ఆప్యాయంగా అడిగాడు రమణ. తప్పు ఎవరిదైనా కావచ్చు, మనం దూరమయ్యాం. కానీ మీతో నాకున్న మానసిక అనుబంధానికి నేను దూరం కాలేదు. అందుకే ప్రతి రక్షాబంధన్ రోజున రాఖీలు దేవుడి దగ్గర పెట్టి మా అన్నయ్యల్ని చల్లగా చూడు అని దేవుడికి నమస్కరించిన తర్వాతే ఆనాడు మీరు నాకు ఇచ్చిన కానుకలను ధరిస్తాను. వాటిని వేసుకుంటే నాకు రక్షణగా నా అన్నయ్యలు ఉన్నారు అనే ఫీలింగ్ కలుగుతుంది. అది నన్ను మరలా రాఖీ దాకా స్థైర్యంగా ఉండేటట్లు చేస్తుంది అన్నయ్య. చెల్లాయ్, మేము చేసిన అవమానానికి నీకు మాకు మా మీద కోపం రాలేదా? బిడియపడుతూ అడిగాడు రాజా. అభిమానం ఆప్యాయతల ముందు అవమానం అహంకారం తలవంచాల్సిందే అన్నయ్యా అంటూ రాఖీలు కట్టింది నందిని.
ఆమె మనోభావాలను వారి గుండెల్లో తడి కళ్ళదాకా పాకింది. మీరు ఏమీ అనుకోపోతే మీ ముగ్గురికి ఒక చిన్న రిక్వెస్ట్ అన్నాడు ప్రదీప్. మీరు మాకు బావగారు, రిక్వెస్ట్ ఏంటి? ఆర్డర్ వేయండి అన్నాడు రాజా. ఈరోజు ఏదో ఒక బహుమతిని రాఖీ పండగ కానుక మీ చెల్లాయికి కొనివ్వండి. ఎన్నో ఏళ్ల నుంచి రాఖీ పండగ రోజు తను అదే చీర, గొలుసు, బ్యాగ్ వేసుకోవడం చూసి నాకు బోరు కొడుతుంది అన్నాడు ప్రదీప్ నవ్వుతూ. వీళ్ళందరూ వచ్చి నన్ను కలవడమే గొప్ప బహుమతి ఆనందంగా అంది నందిని. ఆమె ప్రేమకు మరోసారి కళ్ళల్లో నీళ్లూరాయి అన్నయ్యలకు. ఎన్నో స్నేహాలు బంధాలు కన్నా రక్త సంబంధాల మధ్య ఉన్న మాధుర్యం ప్రత్యేకమైనది. ఆ మాధుర్యాన్ని ఇకపై జార విడుచుకోకూడదని నిర్ణయించుకున్న ఆ అన్నదమ్ములు ఆ రాత్రే నందిని కుటుంబంతో సహా తమ ఊరికి బయలుదేరారు. ఆత్మీయ అనుబంధాన్ని చవిచూసిన కాలం కూడా ఆనందంగా ముందుకు సాగింది. ఇంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండోయ్.